సభకు అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మా మారుమూల గ్రామంలో మా మారుమూల గ్రామంలో ఇక్కడ దాదాపు ఏడు వందల ఎనభై మంది జనాభా ఉంటుంది. గల్ఫ్లో ఎన్ఆర్ఐలో ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. దాంట్లో సాఫ్ట్వేర్స్ సాఫ్ట్వేర్స్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్, ఓ డాక్టర్స్ ఒక four five members, executive engineers, మళ్ళీ L S A department, all departments thirty six members ఉన్నారన్న ఉద్యోగులు. ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ ఫోర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నేను బాల్కొండ జూనియర్ కాలేజ్ చేసిన అన్న, బైపీ స్టూడెంట్.
మైక్ అదుకుంటుందా?
ఈ తండ కోసం తండ కోసము ప్రతిసారి మా తండకి ఏమన్నా అయిందంటే మా ఆత్మ అంతరించిపోతుంది, అంటే కొద్దిగా పెయిన్ పెయిన్ వస్తుంది. ఎందుకంటే నా కన్న ఊరిని ఎంత చేసినా తక్కువనే. ఈ రోజులో మేము ఎన్నో రాష్ట్రాల్లో ఓ దాదాపు పన్నెండు సంవత్సరాలు ఏకదాటిగా రాష్ట్ర స్థాయిలో ఏకదాటిగా విన్నర్స్గా రాష్ట్ర స్థాయిలో వెంకటేశ్వరరావు, గంగారెడ్డి గారు, మా కేఆర్ సురేష్ రెడ్డి గారు వాళ్ళు చేసిన ఇక్కడ ఉన్నాయన్న అభివృద్ధి.
మైక్ ढाई कर मो।
ఇప్పటి వరకు డెవలప్మెంట్ అనేది మామూలుగా అంటే ఇప్పుడిప్పుడు ఇందిరమ్మ గ్రామం ఇచ్చారు. ఎప్పుడైతే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన అంటే అప్పుడు సంగ్మా గారు, సంఘ పిఏ సంగ్మా గారు, నేను అప్పుడు సొసైటీ చైర్మన్ అన్న eighty four to ninety one వరకు నేను సొసైటీ చైర్మన్. యునానిమస్ అమ్రాద్, మదనపల్లి, వడ్డేటిపల్లి మూడు గ్రామ పంచాయతీ యునానిమస్. నా తర్వాత రమేష్, రమేష్ తర్వాత ఇప్పుడున్న గౌడ్ సార్ అన్న బాగా జాగృతి ఉన్న రాజకీయాల్లో చాలా చిన్న ఊరు కానీ రాజకీయంలో మా తార్యా నాయక్ అని ఉండే ఆయన బీజేపీ, మా హమ్యా నాయక్ ఉండే టీడీపీ, హర్లాల్ నాయక్ మా సర్పంచ్ సాబ్ మాజీ, మన ఇప్పుడున్న కిషన్ నాయక్ వాళ్ళ ఫాదర్. ఏది అంటే వాళ్ళ వయసు పెద్దన్నా కానీ నేను చెప్తే దాన్ని వేరే రకంగా అర్థం చేయకూడదు. మంచి అభివృద్ధిలో బాగా అంటే రాజకీయం కానీ వ్యవసాయ రంగంలో కానీ ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో ఉన్నామన్నా మీరే ఒక యూనిట్గా ఏ ఇప్పుడు మా దాంట్లో విశ్వాసంతో పనిచేస్తారన్న. ఒక్కసారి మాట ఇస్తే మాత్రం అసలు ఇక నువ్వు ఎంత ఏం చెప్పినా అదే విశ్వాసంతో పనిచేస్తారు. ఆ విశ్వాసాన్ని మీ మీద ఉంచుతామన్నా ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నా, రేపు రాబోయే ఎలక్షన్లో కూడా బ్రహ్మాండం అన్న మీకు ఇక్కడనే కాదు టోటల్.
ఏదున్నా అమ్రాద్ తాండా ఒక ఫ్యాక్ ఎలక్షన్స్ అయితే ఒక ఫ్యాక్ట్.
కాబట్టి దయచేసి అన్న అభివృద్ధి విషయంలో మాత్రం మా తండాను మర్చిపోవద్దన్న. ఎక్కువ చెప్పలేమన్నా, మామూలు చిన్న కోరిక, దయచేసి ఈ కోరికలు చేయాలని చెప్పి.
అయితే మహేష్ అన్నది నిజామాబాద్లో ప్రోగ్రామ్ ఉంది కనుక నేను తొందరగా మాట్లాడి వెళ్ళాలనేది ఉద్దేశం. కబడ్డీ పోటీలని ఈరోజు అమ్రాద్ తాండాలో మనం ప్రారంభించుకోవడం జరిగింది. నాతో పాటు ఈ యొక్క కార్యక్రమానికి market committee chairman Saibaba Goud గారు, మా అన్న అరుగుల్ నరసన్న గారు, ఎం ఎక్స్ ఎంపీటీసీ డైరెక్టర్ వెంకటేశ్వరరావు గారు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీహరి నాయక్ గారు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షులు మోహన్ నాయక్ గారు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ప్రధాన కార్యదర్శి మా బియా పీర్ సింగ్ గారు, రవిప్రకాష్ మండల అధ్యక్షులు జమ్లు నాయక్ గారు, రాష్ట్ర కబడ్డీ ప్లేయర్ గుగులోత్ గంగారాం గారు, మాజీ సర్పంచ్ కిషన్ లాల్ గారు, అదే రకంగా గ్రామ వీడీసీ సభ్యులు, ముఖ్యంగా గత ముప్పై సంవత్సరాలుగా కబడ్డీని పెద్ద మొత్తంలో ప్రోత్సహిస్తున్న పాండు నాయక్ అన్న వారి బృందం సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే విద్య, వైద్యంతో పాటు కూడా క్రీడల పట్ల ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. మొన్ననే వారం రోజుల క్రితమే క్రీడల మంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆర్మూర్లో సుమారు ఒక పన్నెండు కోట్ల రూపాయలతోని ఒక బ్రహ్మాండమైన స్టేడియం కట్టడానికి కూడా మనం నిధులు అడగడం జరిగింది. ఇమీడియట్గా మంత్రి గారు కూడా స్పందించి దానికి పన్నెండు అయితే పన్నెండు వరకు కూడా ఇస్తానని చెప్పి కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది. సుమారుగా మాక్లూరు సంబంధించిన ముఖ్య నాయకులు ఉన్నారు కనుక మాక్లూరులో ఎక్కడన్నా అనువైన ప్రదేశం ఉంటే కూడా చూడండి, ఒక రెండు మూడు కోట్లన్నీ అడిగి మనం ఇక్కడ కూడా ఒక స్టేడియాన్ని నిర్మించుకోవాలి. ఎందుకంటే మనం వచ్చి ఇప్పుడు చిన్న ప్రదేశంలో ఆడుకుంటున్నాం కనుక అట్లా కాకుండా మంచి ప్లేస్ చూస్తే కూడా ఒక మూడు నాలుగు ఎకరాలు చూడండి, ఒక చిన్న మినీ స్టేడియం అన్నా కానీ నిర్మించుకోవడానికి ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఎటువంటి అభివృద్ధికైనా కానీ నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అట్లనే అమ్రాద్ తాండాకు కూడా కొంత అభివృద్ధి కోసము నిధులు కేటాయించాల్సిందిగా కోరడం జరిగింది. తప్పకుండా తొందరలోనే, ఆల్రెడీ నేను రాగానే చెప్పిర్రు ఇక్కడ ఒక కల్వర్టు ఉంది, ఆ కల్వర్టుకు కొంత నిధులు ఇవ్వాలని చెప్పిర్రు. స్ట్రీట్ లైన్ కూడా గతంలోనే మాట్లాడినాం డిపార్ట్మెంట్తోని. నాకు ఎస్డిఎఫ్ నిధులు ముఖ్యమంత్రి గారు ఇవ్వగానే స్ట్రీట్ లైట్ల కోసం కూడా నిధులు కేటాయిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అట్లానే మన మెయిన్ రోడ్ నుండి ఇక్కడ వరకు కూడా గతంలో బీటీ రోడ్డు శాంక్షన్ చేశారు, కానీ అది నిధుల ఏదో సమ్ ఇష్యూ వల్ల మొన్ననే అది క్యాన్సిల్ అయింది. మళ్ళీ మనం దానికి అక్కడ నుండి గ్రామం వరకు కూడా బీటీ రెన్యువల్ కూడా తొందరలోనే పెట్టుకుందామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్లు కూడా మీ గ్రామంలో ఎన్ని ఇచ్చినామన్నా?
మీ గ్రామం ఇందిరమ్మ ఇండ్లు
మూడు స్టార్ట్ అయినాయి. మూడు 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 కంప్లీట్.
మూడు నడుస్తున్నాయి. ఏడిచ్చినామా? ఎందుకు అంత అందరికి ఉన్నాయి? బయట దేశంలో సుమారుగా వంద మంది ఉన్నారని చెప్పారు అన్న, యాభై మంది. అట్లానే నేను ఇప్పుడు మీకు హామీ ఇస్తున్నా, మీ గ్రామంలో ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేవో వాళ్ళకందరికి కూడా ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల రూపాయలు మీరు లిస్ట్ ఇవ్వండి, తొందరనే శాంక్షన్ చేపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. తొందరనే రెండు మూడు రోజుల్లో మంత్రి గారు కూడా, మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి వస్తున్నారు కనుక ఇవన్నీ మీరు ఒక రెండు మూడు లిస్టు తయారు చేసుకొని మంత్రి గారు వచ్చినప్పుడు వస్తే మంత్రి గారి సమక్షంలోనే మీ సమస్యలు చెప్పి మీ గ్రామానికి నిధులు సమకూరుస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అట్లనే గత రెండు మూడు రోజులుగా ఒక గ్రామం నుంచి కాదు, ఇక చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల నుంచి ఫోన్ చేశారు, అన్న ఈ ప్రోగ్రామ్ని తప్పకుండా రావాలని చెప్పి చెప్పడం జరిగింది. సంతోషం. క్రీడల పట్ల మన ప్రభుత్వం అన్ని రకాలుగా చిత్తశుద్ధితోనే నిధులు కేటాయించి ఇంకా ప్రోత్సాహం ఇచ్చి కూడా ముందుకెళ్తుంది కనుక మీకు ఎక్కడన్నా ప్రోత్సాహం అవసరం ఉంటే తప్పకుండా మేము ముందర వరుసలో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క గొప్పగా నిర్వహిస్తున్న సభ్యులందరికీ, ముఖ్యంగా వీడీసీ ఈ ఎన్ని రోజులు రెండు రోజుల కార్యక్రమంలో సుమారు ఇరవై ఐదు టీంలు వచ్చినాయి. ఆ ఇరవై ఐదు టీంలకి భోజన సదుపాయాలు, అదే రకంగా ఉండడానికి అకామిడేషన్ అవన్నీ కూడా ఇచ్చి గొప్పగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి గ్రామ సభ్యులకి, వీడీసీ సభ్యులకి, ముఖ్యంగా సీనియర్ కబడ్డీ ప్లేయర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank thank you very much. ఉంది అన్ని రకాలుగా మీ సమస్యల్ని తీర్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అదే రకంగా పనిచేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.